అందరూ బాగున్నారా అండి? మీరు కానీ మన ఛానల్ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు Snehi, welcome to our channel. ఇది సాటర్డే నా day routine vlog అండి. మనీకి ఈ రోజు వీక్ ఆఫ్ కాబట్టి వంట చాలా స్లోగా చేసుకుంటున్నా. ఇప్పుడైతే టిఫిన్ కి ఇడ్లీ పెట్టి పల్లీ చట్నీ చేస్తున్నానండి. అయ్యో, ఎప్పుడు ఫుల్ వీడియో తీసినా కూడా మా టిఫిన్ ఇడ్లీయే ఉంటుంది. అదేంటో కానీ నాకు తెలియదండి, మా టిఫిన్ ఇడ్లీ అయినప్పుడే day routine vlog shoot చేస్తున్నా అనుకోకుండా. వీక్ కి ఫుల్ వీడియోస్ ఒక 2 టైమ్స్ షూట్ చేస్తాను. ఆ 2 డేస్ కరెక్ట్ గా టిఫిన్ కి ఇడ్లీయే చేస్తున్నా. మీరేమో ఎప్పుడు చూసినా మీ ఇంట్లో వాళ్ళకి పాపం ఆ ఇడ్లీయే తినిపిస్తున్నారు అని నన్ను తిట్టుకుంటున్నారు. మీరే చెప్పండి, ఎంత ప్రేమ ఉన్నా కూడా రోజు ఇడ్లీయే పెడితే ఎవరు అడ్జస్ట్ అయి తింటారండి చెప్పండి? ఒకవేళ నిజంగా రోజు ఇడ్లీయే పెట్టానే అనుకోండి మా ఇంట్లో వాళ్ళకి, నువ్వు ఈ రోజు రెస్ట్ తీసుకో స్నేహి, ఈ రోజు టిఫిన్ నేనే చేస్తాను అని నేను ఫీల్ అవ్వకుండా మా అత్తయ్య ఇలా చెప్తారు. లేదా మా మామయ్య మనీయే వంట చేయడానికి ఇంకా కిచెన్ రంగంలోకి దిగుతారు. వాళ్ళు ఇలా చేస్తారేమో అని చెప్పి నేను గెస్ చేస్తున్నానండి, అంతే. ఇప్పుడు వరకు అయితే అలాంటి సిచ్యువేషన్స్ ఏమీ కూడా నేను ఫేస్ చేయలేదు. ఎందుకంటే మీరు అనుకుంటున్నట్టు నేను డైలీ ఇడ్లీయే పెట్టను టిఫిన్ కి. దోశ, గుంట పునుగులు, ఉప్మా, చపాతి ఇలాంటివి కూడా చేస్తా ఉంటా. అదే చెప్పట్లేదు, కరెక్ట్ గా టైం కి మీకే దొరికిపోతున్నా. అత్తయ్య అల్యూమినియం గిన్నెలు అస్సలు వాడకూడదంట, హెల్త్ కి మంచిది కదంట, అన్ని పడేయండి లేదా అమ్మేయండి, ఎక్స్చేంజ్ లో స్టీల్ గిన్నెలు తీసుకుందాము అని ఇలా మా అత్తయ్యతో చెప్తే, ఏంటి స్నేహి ఇన్ని అల్యూమినియం గిన్నెలు ఉన్నాయి ఇవన్నీ కూడా అమ్మేస్తావా? ఒకవేళ అమ్మినా కూడా అంతేమీ రావు, ఎక్స్చేంజ్ లో స్టీల్ గిన్నెలు అయితే అసలు రావు, మనం ఎక్కువ డబ్బులు పెట్టుకోవాలి మళ్ళా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు, అవన్నీ వింటావా ఏంటి? మరి అలా అయితే నా చిన్నప్పటి నుండి మా అమ్మమ్మల కాలం దగ్గర నుండి ఈ అల్యూమినియం గిన్నెలే వాడారు. అప్పుడు రోజుల్లో వాళ్ళు 100 ఏళ్ళు 90 ఏళ్ళు వరకు బతికే వాళ్ళు. కానీ ఇప్పట్లో 50-60 వయసులో ఉన్న వాళ్ళకే గ్యారంటీ ఉండట్లేదు. లోపం చూడాలంటే ప్రతి దాంట్లో ఏదో ఒక లోపం కనబడిద్ది. ఈ మధ్య కాలంలో జ్ఞానం ఎక్కువైపోయి ఇలాంటివన్నీ కనిపెడుతున్నారు. అలా అయితే ఉదయం లెగిసి తీసుకునే పాల ప్యాకెట్ దగ్గర నుండి రాత్రి తినే భోజనం వరకు ప్రతిదీ కూడా ఆ కెమికల్స్ ఈ కెమికల్స్ ఏవేవో వేసే మనకిస్తున్నారు. ఏది కూడా ఒకప్పటిలాగా న్యాచురల్ గా రావట్లేదు. ఇలా చూసుకుంటే ఇంకా చాలానే ఉన్నాయి మన హెల్త్ పోవడానికి అని బయట చెప్తున్నారు. ఇంకా అవన్నీ మనం పట్టించుకుంటా ఉంటే మనం ఏది ప్రశాంతంగా తినలేము. అందుకే అల్యూమినియం గిన్నెలు ఏమి అమ్మద్దు, అవి అలాగే ఉంచు, ఎప్పటికన్నా పనికొస్తాయి అని మా అత్తయ్య అయితే ఇలా ఒక పెద్ద చాప్టరే ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరే చెప్పండి, ఇంకింత విన్న తర్వాత అల్యూమినియం సామాన్లు అమ్మేద్దాము అని మళ్ళా అంటానా? అలా అని చెప్పి వంటకి అల్యూమినియం గిన్నెలు అసలు వాడట్లేదండి. ఇదిగోండి ఈ ఇడ్లీ స్టాండ్ ఒకటే వాడుతున్నా, ఇంకా మిగతావన్నీ కూడా ఇండస్ వ్యాలీలో తీసుకున్న స్టెయిన్లెస్ గిన్నెలే వాడుతున్నా. ఇంకా మా ఇంట్లో ఉన్న అల్యూమినియం సామాన్ల గురించి అంటారా, అవన్నీ నీట్ గా వాష్ చేసేసి ఒక కబోర్డ్ లో పెట్టేశాను అనమాట. మా అత్తయ్య సాటిస్ఫైడ్, మీరు చెప్పినట్టు మా హెల్త్ ని కూడా సాటిస్ఫై చేయడానికి ట్రై చేస్తున్నా. మీరు ఎప్పుడు ఒక ఫ్రీక్వెంట్ క్వశ్చన్ అడుగుతా ఉంటారు, మీకు మీ అత్తయ్యకి అసలు గొడవలు రావా ఏంటి అని. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ అల్యూమినియం గిన్నెలనే తీసుకోండి. వాళ్ళు ఇంతకు ముందు కాలములు కాబట్టి వాళ్ళకి కొన్ని నమ్మకాలు ఉంటాయి. అలా అని చెప్పి మన నమ్మకాన్ని వాళ్ళపైన ఫోర్స్ఫుల్ గా రుద్దలేము. వాళ్ళని సాటిస్ఫై చేస్తా సేమ్ వే మనల్ని మనం సాటిస్ఫై చేసుకునేలాగా మనం లైఫ్ ని బ్యాలెన్స్ చేస్తే సరిపోతుంది, గొడవలు ఉండవు. అత్త కోడలు అని ఈగోలకి పంతాలకి వెళ్ళము. ఇక్కడ కోడలుగా నేనెంత ఇంపార్టెంటో సేమ్ వే మా అత్తయ్య అంతే ఇంపార్టెంట్. ఈ జనరేషన్ అమ్మాయిని కాబట్టి నేను ఇలా అనుకుంటున్నా, కానీ ఇక్కడ మా అత్తయ్యది పాతకాలపు థింకింగ్ అయినా కూడా తను నన్ను అర్థం చేసుకోవడం is most important. అంతే కదండి. ఇప్పుడు అత్తగారే అర్థం చేసుకోకపోతే కోడల్ని ఆబ్వియస్లీ చిన్నదానికి కూడా గొడవలు పడతానే ఉంటారు. అత్త కోడలు రిలేషన్షిప్ అంటే ఓన్లీ కోడల సైడ్ నుండి కోడలు మాత్రమే ట్రై చేస్తే కాదండి, అత్తగారు కూడా కోడల్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి మా అత్తయ్యలాగా. ముందే చెప్తున్నాను, నేను ఎవరికి ఏమీ చెప్పట్లేదు, నా ఒపీనియన్స్ ని మీతో షేర్ చేసుకుంటున్నానండి అంతే. ఇంకెక్కడైతే మనీ అత్తయ్య మామయ్యకి టిఫిన్ పెట్టేసి నేను ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత టిఫిన్ తినేసి ఇంకా మా రూమ్ అయితే సెట్ చేసేసుకుంటున్నా అండి. బెడ్షీట్స్ అన్ని కూడా వీక్ ఆఫ్ కదా వాషింగ్ కి వేస్తున్నా. లాస్ట్ టైం ఫ్లిప్కార్ట్ లో ఒక బెడ్షీట్ తీసుకున్నాను కదండి 270 రూపీస్ కి. మెటీరియల్ బాగుంటుందో లేదో ఒకటి తీసుకొని చూద్దామని తీసుకున్నానండి. మెటీరియల్ అయితే చాలా బాగుందండి. అండ్ మా బెడ్రూమ్ కి ఫ్యాన్సీ లుక్ ఇచ్చింది. అందుకే మళ్ళా ఇంకొన్ని బెడ్షీట్స్ ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టాను. వాటి కోసమే వెయిట్ చేస్తున్నా. ఇంకా ఒక 10 డేస్ టైం పడుతుందంట. ఏదేమైనా మా ఏరియాకి ఆన్లైన్ డెలివరీస్ చాలా లేట్ గా వస్తాయండి. ఈజీగా ఒక 20-25 డేస్ పట్టేసిద్ది డెలివరీ రావడానికి. ఇంకప్పుడు వరకు ఫ్యాన్సీగా కనిపిస్తుంది బాగుందని చెప్పి ఆ ఒక్క బ్లాంకెటే వేసి ఉంచలేం కదా, అందుకే వేరే బెడ్షీట్స్ వేసేస్తున్నా. సాటర్డే గానీ సండే గానీ కంపల్సరీ ఈ 2 రోజుల్లో ఏదో ఒక రోజు మా రూమ్ లో బెడ్షీట్స్ అయితే మారుస్తానండి. ఎందుకంటే మనీకి వీక్ ఆఫ్ కదా, వీక్ ఆఫ్ అంటే కొంచెం ఫ్రీ టైం ఉంటుంది. ఫ్రీ టైం ఉంటే మనీ నాకు ఇలా హెల్ప్ చేస్తారు. అందుకే ఈ పిల్లో కవర్ వేసే హ్యాక్ ఎప్పుడైతే నేను youtube లో చూసానో అప్పటి నుంచి ఎప్పుడు మనీ ఇంట్లో ఉన్నా కూడా ఈ హ్యాక్ ని యూజ్ చేసి ఈజీగా పిల్లో కవర్స్ వేసేస్తాను. మా అత్తయ్య కూడా వాడి ఇంట్లోనే ఉన్నాడు పిల్లో కవర్స్ వేపించే అని చెప్తా ఉంటారు. ఒకవేళ మీకు ఎప్పుడన్నా ఇంట్లో పనులు చేయడానికి బోర్ కొడితే నా బెస్ట్ సజెషన్ అయితే ఇదేనండి. ఇలాంటివి అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి, పని చేస్తా ఎంజాయ్ చేయొచ్చు. ఏంటోనండి మేము ఇప్పుడు ఉంటున్న ఇంటికి ఎక్కువ బూజులు పట్టేస్తున్నాయి. అగరబత్తి కూడా రోజు మేము ఏమి వెయ్యము, అయినా కానీ కబోర్డ్స్ కి బీరువాలకి బూజులు పట్టేస్తున్నాయి. ఒక రోజు ఆ పని పెట్టుకోవాలి, హౌస్ డీప్ క్లీనింగ్. ఎంతమందికి మా house deep cleaning full video కావాలో కమెంట్ చేయండి. మీరు చూపిస్తే గానీ మా ఇంటిని మేము క్లీన్ చేసుకోమా అని అనుకునే వాళ్ళని కాదు నేను అడుగుతుంది. మన ఛానల్ వీడియోస్ ఇష్టపడి చూసే వాళ్ళని అడుగుతున్నా, కమెంట్ చేయండి. నేను మా రూమ్ బెడ్ సెట్ చేసి వచ్చేలోపే అత్తయ్య మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి తిన్న అంటులు తోమేశారు. ఈ రోజు వీక్ ఆఫ్ కదా, ఇంక అందుకే మనీ అయితే చికెన్ తెచ్చారు వండమని. లాస్ట్ టైం మా అత్తయ్య కొబ్బరి చికెన్ ఫ్రై చేశారు కదండి, మనీ ఆఫీస్ లో పాట్లక్ ఉంటే టేస్ట్ అయితే అద్దరిపోయింది. అందుకే మళ్ళా ఈ రోజు మధ్యాహ్నానికి చారు పెట్టేసి కొబ్బరితో చికెన్ ఫ్రై చేస్తున్నా. ఒకవేళ మీకు ఈ రెసిపీ కావాలి అంటే మన ఛానల్లో ఫుల్ వీడియోస్ లో ఉంటుంది చూడండి. అన్నట్టు ఇంకొకటి కూడా మిమ్మల్ని అడగాలి అని అనుకున్నానండి, ఫ్లిప్కార్ట్ హాల్ ఫుల్ వీడియో చేయమంటారా? ఫ్లిప్కార్ట్ లో నేను ఏమేం డ్రెస్సెస్ తీసుకున్నా, ఎంత బడ్జెట్ లో తీసుకున్నా, పర్సనల్లీ నేను ఎంత రేటింగ్ ఇస్తున్నా, వాటికి కంఫర్ట్ లెవెల్ ఎలా ఉంది, ఆఫ్టర్ వాష్ అవుట్ఫిట్స్ ఎలా టర్న్ అవుట్ అయ్యాయి, ఇంకా ఇలాంటివి చాలానే క్లియర్ గా ఒక ఫుల్ వీడియో చేద్దామని అనుకుంటున్నా. ఒకవేళ నేను ఈ ఫ్లిప్కార్ట్ హాల్ వీడియో చేయాలి అని అనుకుంటున్నట్టయితే మీరు కమెంట్స్ లో ఫ్లిప్కార్ట్ హాల్ అని కమెంట్ చేయండి. ఒకవేళ ఎక్కువ కమెంట్స్ వస్తే ఖచ్చితంగా మీకోసం అన్ని అవుట్ఫిట్స్ ఒకేసారి వేసుకొని వీడియో చేయాలి, ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటే కొంచెం కష్టమే అయినా కానీ మీకోసం అయితే ఫుల్ వీడియో కంపల్సరీ చేస్తానండి. మీ కమెంట్స్ కోసం అయితే నేను వెయిట్ చేస్తాను, మర్చిపోకండి. అలాగే మీకు ఇంకొకటి చెప్పాలి అని అనుకుంటున్నా, లాస్ట్ వీడియోలో క్లియర్ గా చెప్పాలి అని అనుకున్నా కానీ వీడియో టైం సరిపోలేదండి, అందుకే షార్ట్ గా చెప్పేసా. ఇంతకీ దేని గురించి అక్క అని అనుకుంటున్నారా? అదేనండి నేను చెప్పే మోరల్ స్టోరీస్ గురించి. ఇంతకీ నేను చెప్పే స్టోరీస్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చుతున్నాయా లేదా అని నేను మిమ్మల్ని అడిగాను కదా. ఆ వీడియోకి చాలా వరకు కమెంట్స్ ఇలానే వచ్చాయి. మీరు డైలీ వ్లాగ్స్ చేస్తున్నప్పుడు మీ day routine గురించి చెప్తుంటేనే మాకు నచ్చుతుంది అక్క, ఈ స్టోరీస్ ఏమీ అక్కర్లేదు అని ఎక్కువ మంది చెప్పారు. ఒక 5-6 మెంబర్స్ అయితే ఇలా అన్నారు, మీ స్టోరీస్ చాలా మోటివేషనల్ గా ఉంటున్నాయి, చెప్పండి అక్క ఇంకా కొన్ని స్టోరీస్ అని అడిగారు. నన్ను ఇన్స్పైర్ చేసిన స్టోరీస్ మీతో షేర్ చేసుకోవాలో లేదో అన్న విషయం నాకు అర్థం అవ్వట్లేదండి. ఎందుకంటే స్టోరీస్ వద్దు అని చాలా మంది అంటున్నారు, సేమ్ వే స్టోరీస్ కావాలని కొందరు మాత్రమే అంటున్నారు. మరి ఇంకెందుకక్క ఎక్కువ మంది ఏమంటే అదే చేయొచ్చు కదా అని మీరు అనుకుంటారు, కానీ నా మనసు ఎందుకో ఒప్పుకోవట్లేదండి. కొందరే 5-6 మెంబర్స్ అయినా కూడా నన్ను మోటివేట్ చేసిన స్టోరీస్ నేను చెప్పడం వల్ల వేరే వాళ్ళని మోటివేట్ చేస్తున్నాయి అంటే అది నాకు చాలా పెద్ద విషయం అండి. I'm very happy and satisfied. అందుకే అంటున్నానండి, మీకు నచ్చింది చెయ్యాలా లేదా నా సెల్ఫ్ సాటిస్ఫైడ్ అయ్యేది చెయ్యాలో అర్థం కావట్లేదు. ఇదేనండి నా ప్రాబ్లం. కొన్ని డేస్ నుండి దీనివల్లే బాగా ఆలోచిస్తున్నా. అందుకే 5 డేస్ పట్టింది ఈ ఫుల్ వీడియో పెట్టడానికి. చెప్పాలా వద్దా, చెప్తే ఏంటి చెప్పకపోతే ఏంటి అని ఈ ఆలోచనల వల్లే లేట్ అయిపోయింది. ఎనీవేస్ ఇప్పుడైతే లంచ్ కి చారు చికెన్ ఫ్రై అత్తయ్య చేశారు. అలాగే దాంతో పాటు వెజిటేరియన్ కూడా చేస్తున్నారు. నాకు చాలా ఇష్టమైన గుత్తొంకాయ ఫ్రై కూడా చేస్తున్నారు. నిజం చెప్తున్నాను కదండి, మా అత్తయ్య చేతిలో ఏదో మ్యాజిక్ అయితే ఉంది. అసలు ఎంత టేస్టీగా చేస్తారంటే అది వంకాయ లేదా చికెనా అని అనిపించేలాగా చేస్తారు. మా అత్తయ్య చేసిన గుత్తొంకాయ ఫ్రై రెసిపీ కావాలి అంటే కామెంట్ చేయండి, కంపల్సరీ మీకోసం అయితే రెసిపీ పెడతాను. మార్నింగ్ హెడ్ బాత్ చేశాను, ఇంకా కొన్ని వీడియో షూట్స్ ఉన్నాయి, అందుకే హెయిర్ స్టైలింగ్ అయితే చేసుకుంటున్నానండి. మీలో చాలా మందికి రకరకాల డౌట్స్ ఉన్నాయి ఈ హెయిర్ స్ట్రైట్నింగ్ గురించి. హెయిర్ స్ట్రైట్నింగ్ are curling చేసుకోవాలి అంటే first of all head bath చేసిన తర్వాత సిరమ్ అప్లై చేసుకుని హెయిర్ కంప్లీట్లీ డ్రై అయిన తర్వాత హీట్ ప్రొటెక్షన్ స్ప్రే కూడా అప్లై చేసిన తర్వాత నేను హెయిర్ స్ట్రైట్నింగ్ చేస్తానండి. ఇప్పుడు నా హెయిర్ని అయితే 2 పార్టీషన్స్గా డివైడ్ చేసేసి అప్పర్ పార్ట్ హెయిర్ మొత్తం కూడా క్లిప్ పెట్టేశాను. ఫస్ట్ అయితే నేను డౌన్ పార్ట్ హెయిర్ చేసిన తర్వాత ఫైనల్గా అప్పర్ పార్ట్ హెయిర్కి వెళ్తాను, ఎందుకంటే నాకు ఈ ప్రాసెస్ చాలా ఈజీగా అనిపిస్తుంది.
ఎప్పుడు నేను హెయిర్ స్ట్రైట్నింగ్ చేసినా కూడా ఇలాగే చేస్తా ఉంటా. అందులో పైగా నా హెయిర్ షార్టే, కాకపోతే హెయిర్ ఒత్తుగా ఉంటుందండి, హెయిర్ థిక్నెస్ ఎక్కువ. అందుకే హెయిర్ ని ఇలా స్మాల్ స్మాల్ సెక్షన్స్ తీసి స్ట్రైట్నింగ్ చేసుకుంటా. హీట్ పెడుతున్నారు కదక్క, మీ హెయిర్ డ్యామేజ్ అవ్వదా అని మీరు అనుకుంటున్నారా? డెఫినెట్ గా డ్యామేజ్ అవుతుందండి. ఎంత హీట్ ప్రొటెక్షన్ స్ప్రే యూస్ చేసినా కూడా హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. స్ప్లిట్ ఎండ్స్ వస్తే హెయిర్ వీక్ అవుతుంది. కానీ ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే మనం కానీ ప్రాపర్ హెయిర్ కేర్ లేకుండా అందంగా కనిపించడానికి హెయిర్ స్ట్రైట్నింగ్ చేసేసుకుంటే ఉన్న జుట్టు కూడా మొత్తం ఊడిపోతుంది. అందుకే హెయిర్ కి ప్రాపర్ కేర్ తీసుకోవాలి. అలా అని చెప్పి ఏవేవో తెలియని ప్రొడక్ట్స్ యూస్ చేసేయండి అని నేను చెప్పట్లేదు. వీక్ కి 2 టైమ్స్ ఆయిల్ పెట్టుకోండి. అలా అని చెప్పి ఆయిల్ పెట్టుకొని 3-4 రోజులుండి అలాగే బయటకు వెళ్తా తిరుగుతా ఉండొద్దు. స్ప్లిట్ ఎండ్స్ వచ్చేస్తే డాండ్రఫ్ పెరుగుతుంది. పడుకునేటప్పుడు నైట్ టైం ఆయిల్ పెట్టుకొని మార్నింగే హెడ్ బాత్ చేసేసేయండి. మీ హెయిర్ కి సూట్ అయ్యే కరెక్ట్ షాంపూ చూస్ చేసుకోండి. అంతే, ఇలానే అండి నా హెయిర్ ని కేర్ తీసుకుంటా. ఇప్పుడైతే వీక్ ఆఫ్ కదా, మనీ మమ్మల్ని బయటికి తీసుకువెళ్తున్నారు. అదే టైంలో కరెక్ట్ గా నేను ఆర్డర్ పెట్టిన ఈ డ్రెస్ అయితే వచ్చేసింది. ఈ జీన్స్ ఓవర్ కోట్ 290 రూపీస్ కి తీసుకున్నా. అన్ని డ్రెస్సెస్ మీదకి ఈ కోట్ స్టైల్ చేస్తే చాలా బాగుంటుంది. టాప్ ఏమో 410 రూపీస్, చాలా బాగుంది. రెండు కలిపి కొంచెం ప్రైస్ ఎక్కువే అండి. కానీ కొన్నిసార్లు మనకి స్లీవ్లెస్ లో ఉండే డ్రెస్ డిజైన్స్ నచ్చుతా ఉంటాయి. కానీ నాకులాగే మోస్ట్ ఆఫ్ the people కి స్లీవ్లెస్ అంత కంఫర్టబుల్ గా ఉండదు. అప్పుడు మనం ఇలాంటి జీన్స్ ఓవర్ కోట్ తీసుకుంటే ఏ డ్రెస్సెస్ మీద కన్నా కూడా ఈజీగా సెట్ అయిపోతుంది. అలాగే మనం చాలా స్టైలిష్ గా కూడా కనిపిస్తాము. అందుకే రెండు కలిపి కొంచెం ఓవర్ బడ్జెట్ అయినా కూడా తీసుకున్నానండి. ప్రొడక్ట్ లింక్స్ కావాలి అంటే ఈ వీడియోకి వీలుంటే ట్యాగ్ చేస్తాను, లేదా మన ఛానల్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, చూడండి. ఇంకా నైట్ డిన్నర్ కి కూడా మధ్యాహ్నం చేసిన కర్రీయే ఉంది, అదే తినేస్తున్నామండి. For more videos like, share and subscribe చేసుకోండి.